Praise the Lord. August 9వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, దేవుని కనులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని కనులకు సమస్తమును తేటగా కనబడుతూ ఉందంట. అయితే ఆ తేటగా కనబడేటువంటి ఆయన చూపుకి నీ స్థితి ఎలాగుంది? నీ పరిస్థితి ఎలాగుంది? నీ జీవిత విధానం ఎలాగుంది? నన్ను ఎవరు చూడట్లేదులే, ఈ లోకంలో నా బంధువులు నన్ను చూడట్లేదు, నా తల్లిదండ్రులు నన్ను చూడట్లేదు, ఈ లోకంలో ఎవ్వరు కూడా నన్ను చూడట్లేదని అనేకమైనటువంటి రహస్య పాపాలు నువ్వు చేస్తూ ఉన్నావా? అయితే ఈ లోకంలో నిన్ను బంధువులు చూడకపోయినా, ఈ లోకంలో నీ తల్లిదండ్రులు చూడకపోయినా, ఆ పైనుంచి ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు నీ జీవితాన్ని చూస్తూ ఉన్నాడు. నీ జీవితం అంతా తేటగా కనబడుతుంది కనుక ఇకనైనా ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు చూస్తున్నటువంటి భయం కలిగి మనం జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక.